ఒక అడవిలో ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు మిక్కిలి క్రూరుడు. కనిపించిన జంతువులన్నీ తినేస్తూ ఉండేవాడు. దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. ఒకనాడు అడవిలోని జంతువులన్నీ సమావేశమై రాక్షసుడికి రోజుకి ఒక్క జంతువును ఆహారంగా పంపాలని నిర్ణయించుకున్నాయి. అందుకు రాక్షసుడు కూడా అంగీకరించాడు. రోజుకొక జంతువు రాక్షసుడికి ఆహారంగా వెళ్తున్నది. ఒకరోజు ఒక కోతిపిల్ల వంతు వచ్చింది. కోతిపిల్ల ఒక కట్టెల మోపును పట్టుకొని ఆడుతూ పాడుతూ బయలుదేరింది. అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతిపిల్లను చూసి మిగతా జంతువులు ఆశ్చర్యపోయాయి. కోతిపిల్ల వెళ్ళి రాక్షసుడి ఎదురుగా నిటారుగా నిలుచున్నది. అది చూసి రాక్షసుడు,
ఓసి మర్కటమా, నన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజ వణికిపోతాయి. నీవు ఎంత పొగరుతో నిలుచున్నావు?
అని హుంగీకరించాడు. అప్పుడు కోతిపిల్ల,
మహానుభావ, తమ వంటి గొప్పవారికి ఆహారంగా రావడం నా అదృష్టం. కానీ నాకు ఒక సందేహం అన్నది.
ఏమిటది అని ప్రశ్నించాడు రాక్షసుడు.
ఎంతో ధైర్య సాహసాలు గల తమరికి నిప్పును చూస్తే భయమని అడవిలో జంతువులన్నీ ఎగతాళి చేస్తున్నాయి, నిజమేనా
అని కవ్వించింది కోతిపిల్ల.
ఎవరా మాటన్నది? నిప్పును చూస్తే నాకు ఏమీ భయం లేదు.
అన్నాడు రాక్షసుడు. కోతిపిల్ల తను తెచ్చిన కట్టెల మోపును తీసి పరిచి దానికి నిప్పంటించి రాక్షసుణ్ణి అందులో దూకమన్నది. రాక్షసుడు అగ్నిలోకి దూకి మరణించాడు. అది చూసి కోతిపిల్ల ఆనందంతో నాట్యం వేసింది. మిగతా జంతువులన్నీ వచ్చి కోతిపిల్లను అభినందించాయి.
చూడండి మిత్రులరా, ఈ కథలోని కోతి ఎంత తెలివిగా ప్రవర్తించిందో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.